హాయ్ అండి, VENU TAILORని. నేనైతే ఇవి చూసారా? ఇవి ఎప్పుడైనా ఇవి ఏంటో తెలుసా అండి మీకు? తెలిసే ఉంటుందండి. ఎక్కువగా టైలర్స్ కన్నా అంటే కస్టమర్స్కి అన్ని మోడల్స్ ఎక్కువ తెలుస్తున్నాయి. ఇవి బటన్స్ అండి, షో బటన్స్. డ్రెస్సులకు వాడచ్చు, బ్లౌజులకి వాడచ్చండి. ఎక్కువగా డిజైన్స్ దగ్గర వాడుతున్నాం. ఈ డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడాని. ఎక్కువగా ఇప్పుడు బోట్ నెక్లకి బ్యాక్ సైడ్ తాడుకున్న థ్రెడ్ ఇవే పెట్టించుకుంటున్నారండి. ఎక్కువ బటన్స్ వేస్తున్నాం. హ్యాండ్స్ డిజైన్స్కైనా, డ్రెస్సులకి ఫ్రంట్ ఓపెన్ వచ్చినా ఓపెన్ రాకపోయినా షో కోసం షో బటన్స్ అయితే వాడుతున్నామండి. బాగున్నాయి కదండి ఇవి. కొంచెం నేను కొంచెం మన కాకినాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. షాప్కి వెళ్ళవలసి వచ్చింది దారాల కోసమని. అయితే అసలు నా దగ్గర బటన్స్ అన్నీ అయిపోయినాయండి. ఉన్న బటన్స్ కలర్స్ అవి పోయినాయి. అందుకోసం తెచ్చుకుందామని వెళ్ళాను. వెళ్ళేటడికి 2 ప్యాకెట్స్ ఇంగండి. ఇవి ఒకటి. ఇవి ఎక్కువగానే జీన్స్ ప్యాంట్లకి వాడతారు. తర్వాత ఇప్పుడు టాప్స్ కూడా ఉంటున్నాయండి. ఎక్కువగానే డార్క్ కలర్స్ మీద వాడుతూ ఉంటారండి ఈ బటన్స్ వచ్చి. ఈ నార్మల్ బటన్స్ కింద వేసుకోవచ్చు, ఈ షో బటన్స్ కింద కూడా వేయచ్చండి. టాప్స్ కూడా ఉంటున్నాయి కదా, డార్క్ కలర్ మీద ఎక్కువ వస్తాయండి ఇవి అయితేనే. నాకు నచ్చి 2 సెలెక్ట్ చేసుకున్నాను. బోల్డ్ మోడల్స్, బోల్డ్ బోల్డ్ కలర్స్లో ఉన్నాయి. నేనైతే రెండే తీసాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.